వినాయక చవితిని పురస్కరించుకుని బీజేపీ నాయకులు, టెలికాం బోర్డు సభ్యులు కమ్మరి శ్రీను ఆధ్వర్యంలో గజ్వేల్లో దాదాపు రెండు వేల మట్టి గణపతి విగ్రహాలు, పూజా సామగ్రి, వ్రతకల్ప పుస్తకం పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ జిల్లా అధ్యక్షులు బైరి శంకర్ ముదిరాజ్ హాజరై విగ్రహాలు పంపిణీ చేశారు. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్, బీజేపీ సీనియర్ నాయకులు ఎల్లు రామ్రెడ్డి, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ బీజేపీ అధ్యక్షులు దేవులపల్లి మనోహర్ యాదవ్ పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రజలకు అవగాహన కల్పిస్తూ మట్టి గణపతులను పంపిణీ చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా బీజేపీ ఉపాధ్యక్షులు పేర్ల శ్రీనివాస్, కుడిక్యాల రాములు, మాజీ కౌన్సిలర్ సుభాష్ చంద్రబోస్, సిద్దిపేట జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షులు నత్తి శివకుమార్, సిద్దిపేట జిల్లా కౌన్సిల్ సభ్యులు మన్నెశేఖర్, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పట్టణ ప్రధాన కార్యదర్శులు నాయని సందీప్ కుమార్, మడుగురు నరసింహ ముదిరాజ్, నాయకులు నాగు ముదిరాజ్, పూల సత్యనారాయణ, సంగెం కరుణాకర్, నరేష్ గౌడ్, బూత్ అధ్యక్షులు రేవంతుల సురేష్, అజ్మీరా భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
గజ్వేల్లో మట్టి వినాయకుడు భారతీయ జనతా పార్టీ మన మెదక్ జిల్లా, మన సిద్దిపేట జిల్లా టెలికాం బోర్డు మెంబర్ అయినటువంటి కమ్మరి శ్రీను గారు బీజేపీ పార్టీ తరఫున ఈరోజు గజ్వేల్లో రెండు వేల మట్టి విగ్రహాలను ఈరోజు పంపిణీ కార్యక్రమం శ్రీను గారికి అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కటి కలుషితమవుతున్న వేళ ఈరోజు పిఓపి తోటి వినాయకులను తయారు చేసి ఈరోజు చెరువులను మొత్తం కలుషితం చేస్తున్న సమయంలో ఈరోజు రెండు వేల మందిని ఈరోజు మున్సిపల్లో మట్టి వినాయకులు పూజించే కర్మకర్త అయినటువంటి శ్రీను గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ శ్రీను గారు ఏం చేసినా గజ్వేల్లో గుంతమైన కార్యక్రమాలు జరుగుతాం. రాబో కాలంలో ఇంకా భగవంతుడు.
ఈరోజు గజ్వేల్ పట్టణంలో మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేయడం జరుగుతుంది. అది కమ్మరి శ్రీనివాస్ గారి సారథ్యంలో వారే రెండు వేల విగ్రహాలు తయారు చేయించి ఈరోజు పర్యావరణాన్ని కాపాడాలని, ఏదైతే పిఓసితో తయారు చే తయారు చేసే వినాయక విగ్రహాలు ఉన్నాయో బయట మార్కెట్లో దొరికేటి, దానివల్ల పర్యావరణం దెబ్బతింటుందని, ఏదైతే చెరువు ఒండ్రు మట్టితో తయారు చేసిన వినాయకుని పూజిస్తే పుణ్యంతో పాటు పర్యావరణాన్ని కూడా కాపాడిన వాళ్ళం అవుతాం. ఆ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ను నిషేధించి ఈ గజ్వేల్ పట్టణంలో పంపిణీ చేసినందుకు కం మన కమ్మరి శ్రీనివాస్ గారికి భారతీయ జనతా పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తూ, ముందుగా సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు.
ముందుగా గజ్వేల్ మున్సిపాలిటీ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా గజ్వేల్ మున్సిపల్ ప్రజలకు వినాయక చవితి సందర్భంగా ఈ మట్టి వినాయకులు పంపిణీ చేయడం జరుగుతుంది. సుమారు నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నాను. కానీ ఈసారి భారీ ఎత్తున సుమారు రెండు వేల వినాయకులు పంచడం జరిగింది. దీనికి సహకరించిన మా బీజేపీ సీనియర్ నాయకులకు, కార్యకర్తలు అందరికీ.